హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియో వచ్చేసి ఈరోజు చేపల పులుసు అనమాట. చేపలల్లో రకరకాల చేపలు అయితే చూసింటారు కదా, ఈ చేపల పేరు వచ్చేసి జిలేబీ, జిలేబీ చేపలు అనమాట. ఊర్లేకే మాకు ఫ్రెష్గా వస్తాయన్నమాట. పొద్దున్నే తీసేసుకొని ఆమె మొత్తం క్లీన్ చేసేసి కూడా ఇచ్చేసింది అనమాట. నిమ్మకాయ ఉప్పు వేసేసి బాగా 2-3 సార్లు క్లీన్ చేసేసి మాకు ఇచ్చేసింది అనమాట, పని లేకుండా. ఇంకా ఇక్కడ వచ్చేసి fish curry లోకి మసాలా అంతా చూడండి, అంతే ప్రిపేర్గా మీకు బాగా దగ్గరికి అయితే చూపించేస్తున్నాను అనమాట. అన్నీ ఒకే చోట పెట్టేసి ఇక్కడ నేను <clears throat> జీలకర్ర, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఒక నిమ్మకాయ, చింతపండు, పెద్ద చింతపండు అన్నీ ఇక్కడ ప్లేట్లో అయితే పెట్టేసాను అనమాట. ఒక 4 పెద్ద టమోటాలు, ఒక 3 ఎర్రగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా కట్ చేసి fish curry కి చేపల పులుసులోకి ఏమేమి మసాలాలు కావాలో అన్నీ ఇక్కడ పెట్టేసినానండి. ఒకసారి కన్ఫ్యూజ్ లేకుండా చూసేసుకోండి. ఇవి ఉన్నాయంటే చేపల పులుసు పర్ఫెక్ట్గా వస్తాయి. చేపలు వచ్చేసేసి ఇక్కడ కేజీన్నర చేపలు అనమాట. ఒక 4 పీసులు పక్కకు తీసినాము, ఫ్రై చేద్దాంలే అనేసి మళ్ళీ కూడా అవి యాడ్ చేసేసినాం అనమాట. కేజీన్నర చేపలలోకి మసాలా మొత్తం అక్కడ చూసేసినారు కదా, అవే అండి. చేపల పులుసు ఎప్పుడైనా గిన్నె మందము వెడల్పుగా ఉండే గిన్నె అయితే తీసేసుకోవాలన్నమాట. తర్వాత మనము తర్వాత వేసినా కూడా అడుగు అంటకుండా ఎక్కువ కలబెట్టడానికి వీలుగా ఉండే వెడల్పు గిన్నె అయితే తీసేసుకోవాలన్నమాట. ఆ గిన్నె అయితే తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మిరియాలు, జీలకర్ర అయితే మెత్తగా రోట్లో నూరేసేసుకొని పేస్ట్ పౌడర్ అయితే చేసేసిన అనమాట. ఓ పక్క చింతపండు కూడా నీళ్ళల్లో అయితే నానబెట్టేసిన అనమాట. ఆడికి మొత్తం చేపలలోకి అన్నీ ఇలా ప్రిపేర్గా పెట్టుకున్నామంటే వంట తొందరగా చేసుకోవచ్చు, కన్ఫ్యూజ్ అనేది ఉండదు అనమాట. ఇప్పుడు గిన్నె వచ్చేసి గ్యాస్ పైన పెట్టేసి నూనె వచ్చేసి ఇక్కడ కొలత చూసేసుకోండి. కేజీన్నర చేపలలోకి మసాలా, కేజీన్నర చేపలలోకి మొత్తం ఆయిల్ అనమాట. 2.5 గుంత గింటెతో 2.5 గంటె నూనె అయితే వేసేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఆవాలు వేయాలండి. ఆవాలు చిటపటలాడితేనే మన curry కి వచ్చేసి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఆవాలు వేసిన వెంటనే అలాగే ఉన్నాయంటే నూనె కూడా కాగనట్టే అనమాట. నూనె బాగా కాగిన తర్వాత మనం వేసే ఆవాలు ఆ నూనెలో కలిసిపోవాలన్నమాట. ఆ ఫ్లేవర్ అక్కడికి రావాలన్నమాట, అలా అనమాట. తర్వాత ఒక టమోటా, ఎర్రగడ్డ, ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసినాం కదా, అవి వేసేసి అవి 50% కుక్ అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసినాను. అవి బాగా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసినానండి. ఇక్కడ 1 by 1 add చేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను టమోటాలండి పేస్ట్ ఏం చేసుకోవచ్చు, ఇలా ఆయిల్లో బాగా మగ్గిందంటే curry టేస్ట్ వచ్చేదనేసి నేను 90% అండి, 90% టమోటా జ్యూస్ అయిపోయింది అనమాట. అసలు ఏం లేదనమాట, కలిసిపోయింది. టమోటా టమోటా ఉన్నదంటే పులుసు గ్రేవీ అనేది చిక్కగా ఉండదు, కొంచెం పలసగా అలా ఉంటుంది అనమాట. టమోటాలు మనం వేసిన అన్నీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినాయంటే అప్పుడు టేస్ట్ అనమాట. లాస్ట్లో వచ్చేసి కారం పొడి, ధనియాల పొడి వేసేసి ఇవి కూడా ఒక 10-15 మినిట్స్ అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ వన్ బై వన్ వేయించుకుంటూ అన్ని మసాలాలు బాగా పర్ఫెక్ట్గా మసాలాలో జ్యూస్ జ్యూస్ లాగా అయిపోయిందండి. అసలు పేస్ట్ ఎలా అయిపోయిందంటే మనం మిక్సీ పడితే ఎలా మెత్తగా ఉంటుంది అలా అయిపోయింది అనమాట. బాగా వన్ బై వన్ మసాలా బాగా ఎంచేసినామన్నమాట. మనం వెడల్పు గిన్నె ఎందుకు తీసుకోవాలి, అందులో మందపాటి గిన్నె ఎందుకు తీసుకోవాలంటే ఇలా మసాలా కానీ ఏదైనా అడుగంటకుండా బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసేయండి. ఆయిల్ అయితే చూడండి బయటికి వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా మసాలా బాగా ఉడికిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా అంత మెత్తగా అయిపోయింది అనమాట, టమోటా మొక్క కూడా లేకుండా. ఇక్కడ చింతపండు వచ్చేసి నానబెట్టేసుకున్నాం కదా, మెత్తగా పిసికేసుకొని ఇప్పుడు ఇందులోకి వంచేసుకోవాలన్నమాట. ఇలా చింతపండు నీళ్ళు వేసేసుకొని మనకు పులుసు ఎంత కావాలా, గ్రేవీ ఎంత కావాలనే దాన్ని బట్టి చూసేసుకొని చేపలు మునిగే విధంగా మనమైతే వాటర్ అయితే ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. అంటే 2 సార్లు చింతపండు బాగా పిసికేసుకొని నేనైతే ఎసరైతే వేసేసాను అనమాట. చేపలలోకి పులుసు అయితే పెట్టేసినాను. ఇప్పుడు బాగా ఆ మసాలా తెల్లే విధంగా మూత అయితే పెట్టేసుకోండి. మూత తీసేసరికి బాగా తెల్లుతుంది అనమాట. తర్వాత నేను మిరియాలు జీలకర్ర దంచి పెట్టుకున్నా కదా, అది కూడా వేసేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి చేపలు వచ్చేసి వన్ బై వన్ చుట్టూ అలా పెట్టేసుకోండి. అన్నీ వేసిన తర్వాత మనం ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ చేపలు వేయకముందే టేస్ట్ అయితే చూసేసుకోవాలన్నమాట. సరిపోతుందా లేదా ఒకటేసారి వేసేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ కలబెట్టేదానికి కూడా ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి చేపలు ఎంత మెత్తగా అయిపోయినాయంటే జస్ట్ 5 మినిట్స్ అండి ఉడికింది. జిలేబీ చేపలు చాలా మెత్తగా అయిపోయినాయి అనమాట. కొంచెం పులుసు ఎక్కువగానే ఉండిపోయింది అనమాట. మేమేందంటే ఎక్కువ టైం పడుతుందేమో చేప కొంచెం చూసేదానికి పెద్దగా అలా ఉంది కదా, ఏమైనా టైం పడుతుంది అనుకున్నాం, కానీ చాలా తొందరగా ఉడికిపోయింది అనమాట. జస్ట్ ఇప్పుడు ఏం కలబెట్టలేమండి, జస్ట్ మనము చేపలు కొంచెం పులుసు చిన్నగా తీసేసుకోవాలి. ఒక సైడ్ నుండి వన్ బై వన్ అయితే తీసేసుకోవాలన్నమాట. సింపుల్ అండ్ 5 మినిట్స్లోనే చేపల పులుసు అయితే చూపించేసాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే షేర్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేపల కూర అయితే యమ్మీ యమ్మీ పులుసు సూపర్గా ఉందనమాట. నేనైతే తినను కానీ మా ఆయన అయితే బాగా తిన్నాడు అనమాట. మా ఆయన కోసం ఈ జిలేబీ చేపల పులుసు అయితే చేసేసిన అనమాట. మా ఆయన నేను ఇద్దరం అనమాట. ఆయన చెప్తా అంటే నేనైతే చేసేసినాను. ఇక్కడ వచ్చేసి నేను ముక్కలు వెతికి వేస్తున్నాను అనమాట. ఎక్కువ ప్రెషర్ పెట్టి కలబెట్టకండి, అంత మెత్తగా అయిపోతుంది అనమాట. కరెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఎంత బాగుందంటే చేపల కూర పులుసు అది సూపర్గా ఉందన్నమాట. అన్నం లేక పులుసు చేపలు నంచుకొని తింటా అంటే సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎంత బాగా మనము మసాలా మొత్తం బాగా ఉడికిచ్చేసుకున్నాం కాబట్టి మెత్తగా ఆ పులుసులేకి గ్రేవీ చిక్కబడింది అనమాట.
పలుచగా లేకుండా బాగా సరిపోయిందనమాట. ఎంత బాగుందో చూడండి, కన్నంలో వేసుకొని తింటుంటే సూపర్గా ఉందన్నమాట. మీకు కావాలంటే పులుసు తక్కువ పెట్టండి, మనకు కొంచెం పులుసు ఉండాలని అనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా like and share, subscribe. Thank you so much. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.